హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు నేను గోంగూర మటన్ వేసి కూర చేస్తూ ఉండా. ఫస్ట్ ఎర్రగడ్డలు వేస్తా, కరివేపాకు వేసి తిరగబాత వేస్తా ఉండా. ఎందుకంటే ఒకటి మర్చిపోయినాను, సారీ. అందరు బాగుండారా? ఇంటికాడ ఉండేటోళ్ళు, కువైట్లో ఉండేటోళ్ళు అందరూ బాగుండారా? అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా, నా ఫ్యామిలీ ఉండాలా. గోంగూర పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే పక్కన ఉడకబెడతా ఉండా, అయితే వేస్తూ ఉండా. చూడండి టమాటాలు పచ్చిమిరపకాయలు, ఎందుకంటే తిరగబాతలో పచ్చిమిరపకాయలు వేస్తే పచ్చిమిరపకాయలు వేసేదాంట్లో పచ్చిమిరపకాయలు తిరగబాతలు వేస్తే ఘాటు వచ్చేస్తుంది అని కోయటోళ్ళు. మళ్ళా మనం ఇంటికాడైతే తిరగబాతలు వేసుకుంటాము మామూలుగా, ఏడైతే తిరగబాతలు వేయకూడదు. తిరగబాతలు వేస్తేనే ఘాటు అన్నీ మళ్ళా కేసులు వచ్చి వెళ్ళిపోతారు వాళ్ళు, మళ్ళా పారిపోతారు బయటికి మన మిరపకాయలు తింటే. అందుకని ఘాటు రాకుండా కువైట్లో ఇలాగే చేస్తాము. ఘాటు రాకుండా టమాటాలలోనే ఎత్తి పచ్చిమిరపకాయలు వేసేస్తాం. పచ్చిమిరపకాయలు ఎత్తి టమాటాలలోనే వేసేస్తాము. చూడండి ఇలాగే చేసేది. మాంసం అయితే కడిగి పెట్టుకున్నా. గోంగూర పచ్చిమిరపకాయలు టమాటాలు పక్కన ఉడకబెడతాండ. పక్కన ఉడకబెట్టి ఈ మాంసం వేగినాక నీళ్ళన్నీ బాగా ఇమిరిపోయినాక మళ్ళీ ఎత్తి ఈ మాంసంలో వేసేస్తా. మళ్ళీ ఇంకొక బిట్టు వేస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే నమాజ్ టైం అయ్యా కానీ ఈడ అదా ఇస్తున్నారు. నమాజ్ టైంలో మనం ఏ దేవుడు అయినా కానీ దేవుళ్ళు అందరూ ఒకటే. నమాజ్ టైంలో మనము వీడియోలు దిగకూడదు, మాట్లాడకూడదు, ఇక్కడ పద్ధతి అది. సారీ. రెండు ఫ్రెండ్స్, ముందు ఎర్రగడ్డలు అవన్నీ వేసి వేయించాను కదా, తిరగబాతలు వేసాను కదా, మళ్ళీ మాంసం ఎత్తేసా. మాంసం తర్వాత మళ్ళీ పసుపు కొంచెం వేసా. ఈ నీళ్ళన్నీ మిరిపినాక బాగా మగ్గినాక ఎత్తి ఈ గోంగూర ఉడకబెట్టి పెట్టాను కదా, పక్కన ఉడకబెట్టుకున్నాను కదా, అది బాగా మెత్తగా రుబ్బేసి మళ్ళీ ఎత్తి మటన్లో వెయ్యాల. ఈ మటన్లో గోంగూర వేసుకొని చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. ఇంటికాడ కానీ ఎవరన్నా అనుకుంటారు మొన్నే కదా గోంగూర చేసి పచ్చడి చేసుకున్నది, మళ్ళా మటన్లో ఎత్తి వేసుకుంటుంది ఆయన అనుకుంటారు. అయితే నాకంటే ఇలా చేసుకోవడం అంటే చాలా ఇష్టము. తినడంగానంటే ఇలాగే బాగా ఇష్టపడతాను నేను తినడాలకు. ఇలాగ మీరు మీకు నాకంటే ఇంకా బాగా వచ్చిన వాళ్ళు, నాకైతే వంటలు సరిగ్గా పెద్దగా రావు, ఇట్లాగా చిన్న చిన్న సింపుల్గా చేసుకోవడం అయితే వచ్చు. మీరు ఎవరైనా బాగా చేత బాగా చేసేవాళ్ళు, చాలా బాగా చేసేవాళ్ళు ఉన్నారు. ఇలాగో కాదో ఇంకా మీ స్టైల్లో మీరు ఇంకా బాగా చేసినట్టయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకొకసారి మీకులాగా నేను చేసుకొని తింటా, మీ స్టైల్లో చేసి నేను చేసుకొని తింటా. బాగుండదో లేదో టేస్ట్, కానీ నాకు చేత వచ్చిన కాటికి నా స్టైల్లో మేమైతే ఇలాగే చేసుకుంటాము. నేనైతే బాగా ఇష్టపడతా మటన్లో గోంగూర చేసుకొని వండుకొని తినడం బాగా ఇష్టపడతా. నాకు అదంటే బాగా ఇష్టము. చూడండి, అది అది చేయకుండా ఇది వచ్చేసి మసాలా, ఇది వచ్చేసి గరం మసాలా, ఇది వచ్చేసి పసుపు, ఆవాలు, మిరపొడి, ఇందులో జీలకర్ర, కరివేపాకు, మిరపకాయలు మన అలాంటివి వేసుకుంటా. ఇప్పుడైతే ప్రస్తుతానికి మిరపొడి వేయను, కారం అయితే వేయను, గోంగూరలో ఆవాలు వేయను, కరివేపాకు వేస్తా, గరం మసాలా, పసుపు ఇవి రెండే వేస్తా. పసుపు గరం మసాలా రెండు వేస్తా. ఇది వచ్చేసి అల్లం పేస్టు, మీకు అందరికీ తెలిసిందే. నేను అల్లం అప్పటికప్పుడు కొట్టుకోను, ఒకసారిగా అల్లం పేస్ట్ చేసుకొని ఇలాగ బాక్స్కి ఎత్తి పెట్టుకుంటా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఎందుకంటే రేతిళ్ళు అప్పటికప్పుడు కనుక్కోకుండా హడావిడిగా వస్తాను కదా, అప్పుడు చేసుకోవాలంటే నాకు అవ్వదు కదా. ఇది అల్లం పేస్ట్. ఇది వచ్చేసి కూర. మటన్ ఇది. ఇది వచ్చేసి గోంగూర. టైం అయిపోతుంది, పని పోవాలా, అందుకని హడావిడిగా చేసుకుంటా ఉన్నా బిన్బిన్. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.